బంగారు మామిడి పళ్ళు పూర్వం ఒక రాజుగారి తల్లి చనిపోయేటప్పుడు కొడుకును పిలిచి నాకు మామిడి పండ్లు తినాలని ఉంది తెప్పించమని అడిగిందట అది మామిడి పండ్ల కాలం కాకపోవడముతో ఎక్కడా పండ్లు దొరకలేదట ఆమె మామిడి పళ్లు తినకుండానే చనిపోయింది రాజుగారికి తన తల్లి చివరి కోరిక తీర్చలేకపోయానే అని బాధపడుతుండేవాడట దురాసాపరుడైన ఆయన పురోహితుడు రాజా మీరు దిగులు చెందవలసిన లేదు ఆవిడ ఆత్మశాంతి కోసం ప్రతి సంవత్సరమూ ఆవిడ తిథి నాడు బ్రాహ్మణులకు బంగారు మామిడి పండ్లు దానం చేయవచ్చు అని చెప్పాడట రాజుకు అది నచ్చింది రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అన్నట్టు బంగారు మామిడి పళ్ళు తయారైనాయి ఆవిడ తిథి నాడు అందరు బ్రాహ్మణులకు తలో బంగారు మామిడి పండు దొరికింది మంత్రిగారికి మాత్రం ఇది నచ్చలేదు ప్రతి సంవత్సరమూ ఇలా పోతే ఖజానా ఖాళీ అవడం ఖాయం అని రాజుగారి విదూషకుడిని పిలిపించి దీనికేదైనా పరిష్కారం చెప్పు అని అడిగాడు అతను సరేననిమంత్రికి ఒక ఉపాయ చెప్పి పంపించాడు మంత్రి తన తల్లి నాడు నేను ఆవిడ చివరి కోర్కి తీర్చదలుచుకున్నాను అని ప్రకటించాడు బ్రాహ్మణులంతా సంతోషపడ్డారు రాజుగారు బంగారు మామిడిపడ్లి ఇచ్చారు ఇంక ఈ మంత్రికూడా అల్లాంటిదేదో ఇస్తాడు అని సంబరపడ్డారు మంత్రిగారి తల్లి ఆబ్దికం రానే వచ్చింది ఆయన ఒక్కొక్క బ్రాహ్మనుడిని లోపలకు పిలిచి ఇనుప గరిట కాల్చివాత పెట్టి పెరటిదారిన వారిని పంపించసాగాడు వాళ్లు మంటకు తట్టుకోలేక అరుచుకుంటూ వెళ్లిపోయారు వాళ్లు వెళ్లి రాజుగారికి చేశారు రాజు మంత్రిని పిలిపించి ఇదేమి పని అడిగాడు అప్పుడు మంత్రి మహారాజా మా అమ్మ కీళ్లవాతంతో చనిపోయింది చనిపోయే ముందు నాయనా వాత ఒక్కటే మందు ఇనుప గరిట కాల్చి నాకు వాత పెట్టరా అని అడిగింది నా భార్య గరిట కాల్చి తెచ్చే లోపల ఆవిడ చనిపోయింది మరికొడుకుగా ఆవిడ ఆఖరి కోరిక తీర్చడం నా విధి కదా అందుకని మీరు చూపిన దారినే నేను నడిచాను అన్నాడు రాజుకు జానోదయమైంది అప్పటినుండి బంగారు మామిడి పండ్ల దానం రద్దుచేశాడు